ప్రస్తుతం మహిళలు ఎదుర్కొంటున్న వ్యాధుల్లో అత్యంత భయంకరమైనది cancer. దేశంలో చాలా మంది స్త్రీలు ప్రస్తుతం cancer బారిన పడి చిన్న వయసులోనే ప్రాణాలు కోల్పోతున్నారు. అయితే cancer ను మొదటి దశలోనే గుర్తిస్తే దాన్ని ఆపడానికి వీలు కలుగుతుందని చెబుతున్నారు. ముఖ్యంగా ప్రస్తుతం బ్రెస్ట్ cancer తో పాటు cervical cancer కేసులు గణనీయంగా పెరుగుతున్నాయి. కాబట్టి cervical cancer విషయంలో జాగ్రత్తలు తీసుకోవటం అవసరం. cervical cancer విషయంలో ఖచ్చితంగా మహిళలు పాప్స్మియర్ టెస్ట్ చేయించుకోవాలి. పాప్స్మియర్ టెస్ట్ అనేది గర్భాశయ cancer కు సంబంధించిన స్క్రీనింగ్ టెస్ట్. గర్భాశయ cancer స్క్రీనింగ్ అనేది మహిళల ఆరోగ్య సంరక్షణలో ముఖ్యమైన భాగం కాబట్టి సెక్స్లో పాల్గొనటం ప్రారంభించిన వయసు నుండి స్క్రీనింగ్ చేయించుకోవాలి. అయితే మహిళలు ఎప్పుడు గర్భాశయ cancer స్క్రీనింగ్ పరీక్షను పాప్స్మియర్ టెస్ట్ చేయించుకోవాలి అనేది వారి వయస్సు మరియు వారి ఆరోగ్య చరిత్రను బట్టి ఆధారపడి ఉంటుంది. ఇరవై ఒక్క సంవత్సరాల నుండి ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసు గల స్త్రీ ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి పాప్స్మియర్ పరీక్ష చేయించుకోవాలి. ఇక ముప్పై సంవత్సరాల నుండి అరవై ఐదు సంవత్సరాల వయసు గల మహిళలకు ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి పాప్స్మియర్ చేయించుకోవాలి. అయితే సెక్స్లో తరచుగా పాల్గొనిన మహిళలు ఐదు సంవత్సరాలకు ఒకసారి పరీక్షలు చేయించుకోవచ్చు. సెక్స్లో తరచుగా పాల్గొనేవారు ఏదైనా అనుమానం కలిగిన పాప్స్మియర్ పరీక్ష చేయించుకోవచ్చు. ఇక పాప్స్మియర్ పరీక్ష చేయించుకోవటం వల్ల ఒకవేళ cancer సంబంధిత లక్షణాలు ఉంటే ప్రాథమిక దశలోనే చికిత్స చేయటానికి వీలవుతుంది. పాప్స్మియర్ పరీక్ష చేయించుకోవటం వల్ల గర్భాశయ ఆరోగ్యం మనకు తెలుస్తుంది. దీనివల్ల గర్భాశయ cancer బారి నుండి కాపాడే అవకాశం ఉంటుంది. పాప్స్మియర్ స్క్రీనింగ్ పరీక్ష డెబ్బై శాతం గర్భాశయ cancer మరణాలను నిరోధిస్తుంది. ఇది cancer ని గుర్తించే పరీక్ష కాదు. cancer కు సంబంధించి కణాలు ఏవైనా గర్భాశయ ముఖద్వారంలో ఉంటే వాటిని గుర్తించి హెచ్చరించే పరీక్ష. హెచ్పివి కారణంగా గర్భాశయంలో సెల్యులార్ మార్పును గుర్తించడం పాప్స్మియర్ పరీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి గర్భాశయ cancer రాకముందే పాప్స్మియర్ టెస్ట్తో స్క్రీనింగ్ చేసుకుని దాన్ని రాకుండా అడ్డుకోండి. cervical cancer కు చెక్ పెట్టాలంటే ముందు దానిపై అవగాహనే ముఖ్యం.